అధికారిక లాంఛనాలతో కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. నిజామాబాద్లోని శ్మశాన వాటికలో డిఎస్ పెద్ద కుమారుడు సంజయ్ అంతిమ సంస్కారాలు నిర్వహించారు. డిఎస్ చివరి చూపు కోసం పెద్ద సంఖ్యలో బంధువులు, అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. అధికారిక లాంఛనాలతో కాంగ్రెస్ సీనియర్ నేత డి శ్రీనివాస్ అంత్యక్రియలు పూర్తయ్యాయి. నిజామాబాద్లోని శ్మశాన వాటికలో డిఎస్ పెద్ద కుమారుడు సంజయ్ అంతిమ సంస్కారాలు నిర్వహించారు. డిఎస్ చివరి చూపు కోసం పెద్ద సంఖ్యలో బంధువులు, అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. డిఎస్ భౌతిక కాయానికి నివాళులర్పించిన సీఎం రేవంత్ రెడ్డి తెలంగాణ సమాజానికి ఆయన గుర్తుండిపోయేలా కార్యక్రమాలు చేపడతామన్నారు.